ఆలుగడ్డ రవ్వ దోశకు గోధుమ పిండి 2 కప్పులు, రవ్వ 1 కప్పు, జీలకర్ర ఒక స్పూన్ అనుకోండి, ఉప్పు ఇంత వేసినాము, సరిపోకుంటే మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు మనం దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆలుగడ్డ. ఆలుగడ్డ మనం పొట్టు తీసి ఇట్లా పెట్టుకుందాము. దీన్ని ఇప్పుడు తురుముదాం. దీనిలో తురిమేద్దాం. తురిమినాక వాటర్ పోతాం. ఇది కొంచెం సేపు ఒక 15 మినిట్స్ నానితే చాలు. తురిమి మొత్తం దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో మనం క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు. ఆలుగడ్డ వేస్తున్నాం కదా, క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు దీంట్లోనే. లేదు అన్న మనం దోశ వేసినాక దోశ మీదనన్నా వేసుకోవచ్చు. దీంట్లో గుడ్డు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. గుడ్డు వేసుకున్న పెన్నంకు అతుక్కోదు. కొంచెం ఒక్కొక్కసారి పెన్నంకు అతుక్కుంటుంది గట్టిగా, అట్లనే పెన్నంకు అతుక్కోదు గుడ్డు వేస్తే. మనం గుడ్డు ఏం వేస్తలేము, గోధుమ పిండి వేసినాము. బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు దీంట్లో. మనం గోధుమ పిండితోనే చేసుకుంటున్నాము. కొంచెం ముద్ద కడుతుంది ఇది. దీనిలో మనం బియ్యం పిండి వేసుకోవచ్చు, తైద పిండి వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. బియ్యం పిండి కలుసుకున్నంత ఈజీగా ఇది కలుసుకపోదు నీళ్ళల్లో. బియ్యం పిండి మంచి ఈజీగా కలుసుకుంటుంది, కానీ గోధుమ పిండి కొంచెం ముద్దలు కడుతుంది, ముద్ద ముద్ద అవుతుంది. ఇది వేసినాం కదా, జీలకర్ర అన్నీ వేసినాం కదా. ఇది ఒక 10-15 నిమిషాలు నానాలి. నానినాక మనం దోశ వేసుకుందాం. దీనిలో ఉల్లిగడ్డ, మిరపకాయలు, కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. నేను వేసే ముందర కొంచెం కొత్తిమీర వేస్తాను.
మనకు దోశకు ఇటువంటి పెన్నం కావాలి. నాన్ స్టిక్ పెన్నము అది రాదు దీనికి. ఇది రవ్వ దోశ కదా, ఇటువంటిది వస్తుంది. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది ఈ దోశకు. అయితే దీనికి ఇట్లా ఏడే ఉన్న గ్లాస్ తీసుకోవాలి. ఇట్లా ఏడే ఉండాలి గ్లాస్కు. దోశ క్రిస్పీగా రావాలి అంటే కొంచెము షుగర్ వేయాలి మన పిండిలా. మనం వేసుకుంటాము అనంగా కొంచెం షుగర్ దోశ పిండిలో వేయాలి. ఏంటంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీ వస్తుంది అట్లా.
కాగింది మనకైనది అప్పుడు సైడ్స్ ఇంకొకటి అయింది. దీన్ని మనం రెండు దిక్కులు కాల్చాల్సిన అవసరం లేదు. మనం రెండు దిక్కులు కాల్చడానికి మళ్ళీ ఇప్పుడు దీన్ని బోర్లు వేస్తే అది చినిగిపోతుంది. ఒక దిక్కే చాలు. దీనికి మనం ఇంకే చట్నీ అవసరమే లేదు అసలు. అంటే మామిడికాయ చట్నీతో ఏ చట్నీతోనైనా తినొచ్చు. కానీ మనం దీంట్లో అన్నీ వేసుకున్నాం కాబట్టి, కొత్తిమీర వేసుకున్నాము, ఉల్లిగడ్డ, మిరపకాయలు అన్నీ వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. మూడు తింటే చాలండి, మస్తు అవుతాయి. ఆలుగడ్డ కూడా ఉంది కదా, కడుపు నిండుతుంది. కరెక్ట్ మూడు సార్ మస్తు అవుతుంది ఒక్క మనిషికి. మనం ఆలుగడ్డ వేయకుంటేనేమో 4-5 కూడా తినగలుగుతాం ఇది. ఆలుగడ్డ వేసినందుకు మూడే మస్తు హెవీ అయిపోతుంది. అందుకే జీలకర్ర కూడా వేసుకున్నాము. జీలకర్ర ఎక్కువ వేసుకున్నందుకు మనకు ఇండైజెషన్ కాదు. జీలకర్ర ఎక్కువ తింటే మనకు డైజెషన్ మంచిగా అవుతుంది. అయింది. పూర్తి దానంత క్రిస్పీ, మనము మినపప్పు దోశ అంత క్రిస్పీగా అయితే రాదు. ఎందుకంటే మన ఆనియన్స్ వేయకుండా ఉంటేనేమో క్రిస్పీగా వస్తుంది. మనం ఆనియన్స్ అవన్నీ వేసినాం కాబట్టి అంత క్రిస్పీగా రాదు. కానీ టేస్ట్ దాని టేస్ట్ అదే, దీని టేస్ట్ ఇదే. ఏ దోశ కాదు దోశ టేస్ట్. దోశ అయింది.